అండ్ సీలింగ్ హైట్ కూడా కొంచెం ఎక్కువే, మనం నార్మల్గా చూస్తున్న దానికన్నా సీలింగ్ హైట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది దీనికి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఈస్ట్ ఫేసింగ్ మోడల్లో ఉన్న ఒక లగ్జరియస్ విల్లా అయితే చూపించబోతున్నాను. ఇది నార్మల్ విల్లా కాదు, డూప్లెక్స్ విల్లా. ఇది 3 బెడ్రూమ్స్, హాలు, కిచెన్ అండ్ అట్లాగే balconies, home theatre room and garden area ఇలా చాలా వచ్చాయి ఇందులోని. సో టోటల్ ప్రతి దాని గురించి కూడా చెప్తాను వీడియోలో. సో ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, లోపల వర్క్ అనేది ఎలాంటి మెటీరియల్ యూస్ చేసి చేయించారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. సో ఎక్కడ ఆపకుండా వీడియో పూర్తి వరకు చూడండి, అన్నీ కూడా వీడియోలోనే ఉంటాయి డీటెయిల్స్ అన్నీ కూడా. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ విల్లా ఫ్రెండ్స్. ఇది 80 x 75 కొలతలతో అయితే వస్తుంది. అంటే 80 అడుగులు వెడల్పు ఉంటుంది, 75 అడుగులు లోతు అయితే ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ విల్లా. ఇది టోటల్గా మొత్తం అంతా కూడా చూసుకున్నట్లయితే కనుక 666 గజాలు అయితే వస్తుంది. అంటే మనకి ఇది అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక 83.5 అంకణాలు అయితే రావడం జరుగుతుంది. కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చేసరికి 75 అంకణాలు అయితే ఉంటుంది. ఇది సెంట్ల పరంగా చూసుకున్నా కూడా మీకు 13.7 సెంట్స్ అయితే వస్తుంది. 13.5 సెంట్లలో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ల్యాండ్ అయితే మాత్రం చాలా ఎక్కువగా అయితే ఉంది, చూసుకోండి. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ ఇది ఇక్కడ మనం చూస్తుంది. సో మనం ఈజీగా ఒక 5 కార్స్ పెట్టుకునేంత ప్లేస్ అయితే ఉంటుంది ఇక్కడ, ఇంకా ఎక్కువగా కూడా పెట్టుకోవచ్చు. సో ఈస్ట్ ఫేసింగ్ సైడ్ చూస్తున్నాము. అండ్ నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక మనకి గార్డెన్ ఏరియా అయితే ఇచ్చేసారు. సపరేట్గా మనకి కార్స్ వెళ్ళడం కోసం ఒక గేట్ కూడా ప్రొవైడ్ చేశారు ఇక్కడ. ఇదంతా కూడా గార్డెన్ ఏరియానే మొత్తం అంతాని, చిన్న ఫౌంటైన్ మాదిరిగా కూడా ఇచ్చారు ఇక్కడ. సో నార్త్ సైడ్ వ్యూ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంటి చుట్టూరు కూడా మనకి ఒక 5 అడుగుల ప్లేస్ అనేది వదిలేరు. సో నార్త్ సైడ్ నుంచి కూడా ఎంట్రన్స్ అయితే ఉంది మనకి దీనికి. పదండి ఒకసారి లోపలికి అయితే వెళ్దాము. టోటల్ మొత్తం పెయింట్స్ అన్నీ కూడా వీళ్ళు బజ్జర్ అయితే యూజ్ చేశారు. సిల్క్ అయితే లోపల అయితే ఉంటుంది. అండ్ బయట చూసుకున్నట్లయితే కనుక వెదర్ ప్రూఫ్ అయితే యూజ్ చేయడం జరిగింది. మొత్తం అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్సే. అండ్ మెయిన్ డోర్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనం చూస్తుంది 9 ఫీట్ హైట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బలాషా టేక్ వుడ్ డోర్. ఇది 9x9 frame సైజులో అయితే ఉంటుంది. పదండి ఒకసారి లోపలికి వెళ్దాము. టైల్స్ మొత్తం అంతా కూడా మనకి ఇక్కడ Kajaria rack company tiles use చేశారు. స్టార్టింగ్ చిన్నది వెయిటింగ్ హాల్ మాదిరిగా అయితే వచ్చింది ఇక్కడ. సీలింగ్ మొత్తం అంతా కూడా సెయింట్ గోబినే. మనకి షీట్స్, ఛానల్స్ మొత్తం అన్నీ కూడా సెయింట్ గోబినే యూజ్ చేశారు వీళ్ళు.
ఈ విల్లా మనకి కన్స్ట్రక్షన్ చేసి 6 years plus అయితే అవుతుంది, 6 సంవత్సరాల పైన అవుతుంది ఇది కన్స్ట్రక్షన్ చేసి. వీళ్ళు వేరే చోటకి షిఫ్ట్ అవుతున్నారు. సో అందువల్లే మనకి ఈ విల్లా అయితే సేల్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే ఫ్లోర్ లెవెల్ అనేది ఒక్కో చోట ఒక్కో విధంగా అయితే ఉంటుంది. హాల్లో ఒక రకంగా, బాల్కనీస్లో ఒక రకంగా, అన్నట్లగే లివింగ్ ఏరియాలో ఒక రకంగా, కిచెన్లో ఒక రకంగా, అలా మనకి ఏంటంటే ఒక్కో చోట ఒక్కో విధంగా అయితే ఉంటుంది ఫ్లోర్ లెవెల్ అనేది. అండ్ సీలింగ్ హైట్ కూడా కొంచెం ఎక్కువే, మనం నార్మల్గా చూస్తున్న దానికన్నా సీలింగ్ హైట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది దీనికి. ఇక్కడ మనకి లోపల వచ్చిన డోర్, ప్రతి డోర్ కూడా 8 ఫీట్ హైట్ అయితే ఉంటుంది. సో ఇది హాల్ కదా, ఆ ప్లేస్ అంతా కూడా డైనింగ్ ఏరియా అది. ఫ్లోర్ హైట్ కూడా బాగా హైట్ అయితే ఉంటుంది. అండ్ డోర్స్ కూడా లోపల అన్నీ కూడా మనకి 8 ఫీట్ హైట్తోనే ఉంటాయి. 8 అడుగులు ఎత్తుతో ఉంటాయి చూడండి డోర్స్ అనేవి. మెయిన్ డోర్ వచ్చేసరికి 9 ఉంటుంది. సో ఈ కింద మనం చూసుకున్నట్లయితే కనుక ఒక 2 రూమ్స్ అయితే వస్తున్నాయి. అందులో ఇక్కడ మనం ఇక్కడ చూపిస్తున్నాం చూసారు, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది స్టెప్స్ వచ్చేసరికి పక్కనైతే తీసుకున్నారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. రైట్ సైడ్ కనపడుతుంది చూస్తున్నారు కదా, ఈ రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. అండ్ పక్కనే మనకి టీవీ యూనిట్ తీసుకున్నారు. ఇదంతా కూడా హాల్ అయితే. సీలింగ్ డిజైన్స్ అయితే బాగున్నాయి సింపుల్గానే. సో రైట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక మనకి పూజ రూమ్ అయితే రావడం జరిగింది. ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా టేకే ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనం చూస్తుంది కంప్లీట్ టేక్తో అయితే ఉంటుంది. గ్లాస్ డోర్స్తో అయితే వచ్చింది. అండ్ ఫినిషింగ్ అంతా కూడా వెనియర్ ఫినిషింగ్తో తీసుకున్నారు. అండ్ మనకి ఆ పక్కన ఉత్తరం పక్కన కూడా ఇచ్చేసారు చూడండి ఇంకొక డోర్ అనేది. సేఫ్టీకి మనకి టాటా కంపెనీది ఐరన్ డోర్ కూడా ఒకటి ఇచ్చేసారు. ఇది టీవీ యూనిట్. ఇది కింద డ్రాస్ ఇవన్నీ కూడా వచ్చాయి. ఒకసారి ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను, లొకేషన్ అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ విల్లా వచ్చేసరికి నెల్లూరు ధనలక్ష్మీపురంలో అయితే ఉంటుంది. దగ్గరలో చాలా స్కూల్స్ ఉంటాయి అండ్ అట్లాగే హాస్పిటల్స్ అయితే ఉంటాయి. టోటల్గా ఎడ్యుకేషన్ హబ్ అని చెప్పుకోవచ్చు. ఎడ్యుకేషన్ హబ్కి చాలా దగ్గరలో అయితే ఉంటుంది. చుట్టుపక్కల మనకి మార్కెట్స్ కూడా ఉంటాయి అండ్ ట్రాన్స్పోర్టేషన్ కూడా పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు. రైల్వే స్టేషన్స్కి, బస్ స్టాండ్స్కి మహా అయితే ఒక 10 నిమిషాలు పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు, అంత దగ్గరగా అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి DTCP లేఅవుట్లో అయితే ఉంటుంది. లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. సో ప్లాట్ఫామ్ కాజ్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. పూజా రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది చూడండి. ఇంచుమించు మనం ఒక 8 మెంబర్స్ అట్లా అయితే కూర్చోవచ్చు, అంత ఫ్రీగా అయితే ఉంది మొత్తం అంతాని. టోటల్ కంప్లీట్ డీసెంట్గా ఉంటుంది. ఓవర్ కలర్స్ ఉండడం అట్లయితే ఏముండదు, కంప్లీట్ మొత్తం డీసెంట్గానే ఉంటుంది. మొత్తం కన్స్ట్రక్షన్ వర్క్ అంతా కూడా రెడ్ బ్రిక్తోనే చేశారు. సిమెంట్ ఇటుకలు వాడడం, ఏఏసీ బ్లాక్స్ వాడడం అట్లా అయితే ఏం కాదు, కంప్లీట్ రెడ్ బ్రిక్తోనే ఉంది కన్స్ట్రక్షన్ మొత్తం అంతాని. అండ్ సిమెంట్ కూడా అల్ట్రాటెక్ యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. టోటల్ కంప్లీట్ కన్స్ట్రక్షన్ మొత్తానికి అల్ట్రాటెక్ సిమెంట్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు వీళ్ళు. ఇది డైనింగ్ ఏరియా, ఒక విండో వచ్చేసింది అక్కడ.
అండ్ ఇక్కడ చిన్నది క్రాకరీ మాదిరిగా తీసుకున్నారు. సో బాగుంది. బ్యాక్గ్రౌండ్ వాల్ పేపర్ ఫ్రేమింగ్స్ మొత్తం అంతా బాగా ఇచ్చారు ఇక్కడ, ఐడల్స్ ఇవన్నీ. సో బెడ్రూమ్ అయితే తర్వాత చూపిస్తాను, ఒకసారి కిచెన్ చూద్దాం పదండి. సో మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా ఫ్లోర్ లెవెల్కి అండ్ అట్లాగే కిచెన్ లెవెల్కి కొంచెం డౌన్ అయితే ఉంటుంది. కిచెన్ దగ్గరికి వెళ్ళగానే కొంచెం డౌన్ అవుతుంది మనకి. ఐలాండ్ టైప్ తీసుకున్నారు ఇక్కడ. మొత్తం ఇదంతా కూడా కిచెనే. టీసా ప్యానల్స్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్, యాక్షన్ కంపెనీవి టీసా ప్యానల్స్ అయితే యూజ్ చేశారు. అల్ట్రా షైన్ అయితే ఉన్నాయి ఇక్కడ. కలర్ కూడా ఇది మనకి డార్క్ బ్రౌన్ కలర్ షేడ్లో అయితే ఉంది. ఇది ఐలాండ్, ఇది సెంటర్లోని. డైనింగ్ టేబుల్ కింద యూజ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే వెజిటేబుల్ కట్ చేసుకోవడానికి చాలా యూసెస్ అయితే ఉంటాయి దీనివల్ల, స్టోరేజ్ పర్పస్కి. ఇదిగోండి. సో ఇక్కడ మీరు ఎక్కడికక్కడ అబ్జర్వ్ చేయండి, మనకి ఈ కిచెన్ ఉండే హైట్కి అండ్ అట్లాగే డైనింగ్ ఏరియా ఉండే హైట్కి అట్లాగే హాల్ ఉండే హైట్కి మనకి డిఫరెన్స్ అయితే వస్తూ ఉంటుంది. కొంచెం మనకి ఫ్లోర్ హైట్ అనేది డౌన్ అవుతూ ఉంటుంది. సో టాటా కంపెనీ అయితే యూజ్ చేశారు వీళ్ళు. బయట మనం చూస్తున్నాం కదా సేఫ్టీకి ఇచ్చిన డోర్స్ అన్నీ కూడా టాటా కంపెనీవే. ఇది బాటిల్ పుల్ అవుట్. ఇది ఇవి టీసా ప్యానల్స్ ఫ్రెండ్స్ ఇవి. అండ్ మనకి ప్లైవుడ్ కూడా లైఫ్ టైం వారంటీ అయితే ఉంటుంది. సెంచరీ కంపెనీ ప్లైవుడ్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ చిమ్నీ హాబ్ కూడా ఇచ్చేస్తున్నారు, ఫ్యాబర్ కంపెనీ అయితే ఇస్తున్నారు. కిచెన్లో చిమ్నీ హాబ్ కూడా వస్తుంది. ఇదిగోండి, ఇది 5 ఫీట్ అయితే ఉంటుంది. పక్కన బ్యాక్ సైడ్ వెస్ట్ సైడ్ కూడా ఉంటుంది. ఇంటి చుట్టూరు కూడా మినిమం 5 అడుగులు అయితే మెయింటైన్ చేశారు. అండ్ నార్త్ సైడ్ మనకి చాలా గార్డెన్ ఏరియా కూడా వచ్చేసింది. టోటల్గా 660 గజాలు ఫ్రెండ్స్ ఇది, సారీ 666 గజాలు ఇది. 13.7 సెంట్స్ అయితే వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక 83.5 అంకణాస్ ఉంటుంది. కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా 75 అంకణాస్ అయితే వస్తుంది, కింద పైన మొత్తం అంతాని. సో చూస్తున్నారు కదా, హైట్ అనేది 8 ఫీట్ హైట్ అయితే ఉంటాయి ఇవి. సో మంచి బ్రాండెడ్ కంపెనీ యూజ్ చేశారు ఫ్రెండ్స్. డోర్స్ కూడా ఫ్లష్ డోర్స్ అయితే ఇచ్చారు ఇక్కడ, విత్ వెనియర్ ఫినిషింగ్ అయితే వచ్చింది. సో ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చిన మాస్టర్ బెడ్రూము. గ్రౌండ్ ఫ్లోర్లో ఇంకొక రూమ్ కూడా ఉంటుంది, చిల్డ్రన్స్ బెడ్రూము. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇందులో చూసుకున్నట్లయితే కనుక 3 విండోస్ అయితే వచ్చాయి చూడండి. సింగిల్ విండోస్ ఒక 2 వచ్చాయి అండ్ డబల్ డోర్తో ఇంకొక విండో వచ్చింది. మొత్తం అంతా కూడా మనకి వైజాగ్ స్టీల్ యూజ్ చేశారు. ఐరన్ మొత్తం అంతా అని కాలమ్స్లో స్లాబ్స్లో మొత్తం అంతా కూడా మనకి ఐరన్ వైజాగ్ అయితే యూజ్ చేశారు. అవుట్ సైడ్ ఏదైతే మనకి గేట్లు వచ్చాయి చూసారు కదా, గేట్లు కానీ అండ్ అట్లాగే విండో గ్రిల్స్ ఇట్లాంటివన్నీ కూడా టాటా కంపెనీ అయితే యూజ్ చేశారు వీళ్ళు. రూమ్ కూడా మంచి స్పేషియస్గా అయితే ఉంది.
సో రెగ్యులర్ టైప్లో అయితే లేదు, మొత్తం అంతా కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. సో 6 years అయినా కూడా చూడండి ఎక్కడ కూడా మనకి క్రాక్స్ ఉండడం అట్లయితే లేదు. చాలా హెవీగా అయితే మంచి క్వాలిటీ ఐటమ్స్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. ఎక్కడ క్రాక్స్ అయితే లేవు, చాలా బాగుంది. సో మొత్తం అంతా కూడా సెంచరీ ప్లైవుడ్డే అండ్ బాక్స్ వర్క్ చేయించారు. ఇక్కడ మనకి నార్మల్ ఫ్రేమ్ వర్క్ అయితే కాదు, లోపల సిమెంట్ బల్ల అట్లా అయితే లేదు, కంప్లీట్ బాక్స్ వర్క్ ఇది. ప్లైవుడ్ కూడా లైఫ్ టైం వారంటీ అయితే ఉంటుంది దీనికి. సో ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తాను, పదండి. బాత్రూమ్ డోర్స్ హైట్ కూడా అంతే ఫ్రెండ్స్, ఇక్కడ యూజ్ చేసిన బాత్రూమ్ డోర్స్ కూడా అవే కంపెనీవి. ఇది బాత్రూమ్ ఇది. సో బాత్రూమే మనకి ఇంచుమించు చూసుకున్నట్లయితే కనుక 7x12 సైజులో ఉన్నట్లుగానే ఉంటుంది చూడండి. ఒక చిన్న గెస్ట్ బెడ్రూమ్ మాదిరిగా అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది. మొత్తం టైల్స్ అన్నీ కూడా Rack and Kajaria company items use చేశారు టైల్స్ మొత్తం అన్నీ. అండ్ ట్యాప్స్ వచ్చేసరికి మనకి plumber company taps and commodes వచ్చేసరికి మన గ్లోసెరా కంపెనీ అయితే ఉంటాయి. గ్లోసెరాలో డిజైనర్ అయితే యూజ్ చేశారు, నార్మల్ కూడా కాదు, ప్రీమియం అయితే వాడడం జరిగింది కమోడ్స్ అండ్ వాష్ బేసిన్స్ ఇవన్నీ. ఒకసారి పదండి ఈ బెడ్రూమ్ కూడా చూద్దాము. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. సో వీడియో అనేది తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా టైం పట్టింది మాకు ఈ వీడియో షూట్ చేసి మొత్తం అంతా మీ ముందు తీసుకురావడం కోసం. కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేసి ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము. ఇది కూడా పెద్దగానే ఉంది ఫ్రెండ్స్. దీంట్లో 6x6 మనకి బెడ్ కూడా వచ్చేసింది. సో వీళ్ళు ఏంటంటే ఐటమ్స్తో సేల్ చేయట్లేదు, అంటే బెడ్స్ కానీ తర్వాత టీవీలు ఉన్నాయి చూసారు కదా, అట్లాంటి ఐటమ్స్ అయితే ఏమి ఇవ్వట్లేదు. జస్ట్ మనకి నార్మల్గా ఈ వార్డ్రాప్స్ ఇట్లా ఎలా ఉన్నాయో అలాగే ఉంటుంది. ఫ్యాన్స్ అయితే ఇస్తున్నారు, ఓరియంట్ కంపెనీ ఫ్యాన్స్ అయితే ఇస్తున్నారు వీళ్ళు. సో మొత్తం గ్లాస్ లుక్లో అయితే ఉంది చూడండి వార్డ్రాప్ డోర్ ఫినిషింగ్ అంతా కూడాని. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో బాత్రూమ్స్ అన్నీ కూడా పెద్దగానే ఇచ్చారు. బెడ్రూమ్ ఎట్లా ఉందో దానికి తగ్గట్లుగానే బాత్రూమ్స్ కూడా ఉన్నాయి చూసుకోండి. అండ్ సీలింగ్స్ కూడా వచ్చేసాయి బాత్రూమ్స్లో కూడాని. లైట్స్ కంప్లీట్ మొత్తం అన్నీ కూడా విన్ కంపెనీ లైట్స్ యూజ్ చేశారు వీళ్ళు. చాలా వరకు మనకి కమోడ్స్ అన్నీ కూడా వాల్ మౌంటెడ్ కమోడ్సే ఇచ్చారు వీళ్ళు. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. మెయిన్ ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. 24/7 మనకి ట్రాన్స్పోర్టేషన్ ఈజీగానే ఉంటుంది. మెయిన్ రోడ్కి కొంచెం దగ్గరలోనే ఉంటుంది ఇది. పదండి ఒకసారి పైకి అయితే వెళ్దాం మనం. ఇన్వర్టర్ కనెక్షన్ అయితే ఇక్కడ ఇచ్చేసారు పాయింట్ అనేది.
అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా వాళ్ళ ప్రాపర్టీ అనేది సేల్ చేద్దాం అనుకున్నా కూడా మీరు సేల్ చేసుకోవచ్చు. ఒకసారి మా నెంబర్ అనేది వీడియో కిందే ఉంటుంది డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ పైన హోమ్ థియేటర్ రూమ్ కూడా వస్తుంది, అది కూడా చూపిస్తాను పదండి. స్టెప్స్ వచ్చేసరికి గ్రానైట్ తీసుకున్నారు. అండ్ రైలింగ్ అనేది మనకి టాప్లో ఎస్ఎస్ అయితే యూజ్ చేశారు. అండ్ ఈ గ్లాస్ కూడా 12 mm థిక్నెస్తో ఉన్న సెయింట్ గోబిన్ కంపెనీ గ్లాస్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. టఫన్ గ్లాస్ కూడా మంచి హెవీగానే ఇచ్చారు. పదండి పైకి అయితే వెళ్దాము. పైన కూడా ఇంకొక హాల్ అయితే వచ్చేసింది. కింద ఒక హాల్ ఉంది, పైన కూడా ఇంకొక హాల్ అయితే వచ్చేసింది. సో రైట్ పైకి అయితే వచ్చేసాం మనం. అండ్ బాల్కనీస్ కూడా ఉంటాయి, 3 బాల్కనీస్ అయితే ఉంటాయి. ఇదంతా కూడా హాల్ ఇది. పైన బాల్కనీ అయితే చాలా బాగుంది, నేను చూపిస్తాను మీకు బాల్కనీ కూడాని. పదండి ఒకసారి మనం ఇక్కడ ఇచ్చిన బెడ్రూమ్ చూద్దాము. కింద మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదా, సేమ్ యాజ్ it is పైన కూడా ఇంకొక రూమ్ అయితే వచ్చింది. 3 బెడ్రూమ్స్ ఉంటాయి. హాల్స్ వచ్చేసరికి 2 అయితే ఉంటాయి, బాల్కనీలు ఉంటాయి. అండ్ అట్లాగే హోమ్ థియేటర్ రూమ్ ఉంటుంది. బయట అంతా కూడా గార్డెన్ స్పేస్, పార్కింగ్ స్పేస్ ఇదంతా కూడా వస్తుంది. షాండ్లర్ ఒకటి పెడితే ఇంకా హైలైట్ ఉంటుంది దీనికి. షాండ్లర్ అయితే వీళ్ళు పెట్టలేదు కానీ మనం షాండ్లర్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇది ఇంకొక రూమ్. ఇది సేమ్ మనం కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసాం కదా అట్లానే ఉంది. కాకపోతే ప్రస్తుతానికి వీళ్ళు కిడ్స్ అయితే యూజ్ చేస్తున్నారు ఈ రూమ్ అనేది. సో చాలా స్పేషియస్గా అయితే వచ్చే రూమ్స్ అనేవి. ఇంచుమించు మనం చూస్తున్న రూమ్స్ అనేవి 15 x 20 సైజులు అయితే ఉంటాయి, అంత పెద్దగా అయితే ఉంటాయి రూమ్స్ అనేవి. పదండి ఒకసారి నేను దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా మీకు చూపిస్తాను. టోటల్గా 666 గజాలు ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ విల్లా ఇది. సో ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు ఇప్పుడే చెప్తున్నాను. టోటల్గా ఈ విల్లా మొత్తం అంతా కూడా ఎలా వీళ్ళు వచ్చేసరికి 3.5 క్రోర్స్ అయితే చెప్తున్నారు, 3,50,00,000 అయితే చెప్తున్నారు. సో ఈ అమౌంట్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు, మాట్లాడవచ్చు. సో ఎవరైనా ఈ విల్లా అనేది తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ ఇలా అన్నీ ఉంటాయి, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో ఇది కింద మనం చూసాం కదా అట్లానే ఉంటుంది, కాకపోతే కొంచెం టైల్స్ డిజైన్స్ ఇట్లాంటివి మారాయి అంతే, మిగిలిందంతా కూడా సేమ్ అంతే. షవర్ కూడా సీలింగ్ షవర్ అయితే ఇచ్చారు వీళ్ళు. పదండి ఇంకొక హోమ్ థియేటర్ రూమ్ అయితే ఉంది, బాల్కనీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ప్రైస్ అయితే మాత్రం ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో ఒకరోజు ముందు కాంటాక్ట్ అవ్వండి, మీరు ఎప్పుడైతే హౌస్ చూసుకోవడానికి వద్దాం అనుకుంటున్నారో ఒకరోజు ముందు ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. సో హోమ్ థియేటర్ రూమ్ చూస్తున్నాం, మెట్లు ఎక్కగానే మనకి లెఫ్ట్ సైడే ఉంటుంది ఇది. సో చాలా పెద్దగా అయితే ఉంటుంది హోమ్ థియేటర్ రూమ్ అనేది. సో టైల్స్ కూడా వుడ్ ఫినిష్ టైప్ టైల్స్ అయితే తీసుకున్నారు ఇక్కడ.
ఇదిగోండి, విండోస్ కూడా వచ్చేసాయి. సీలింగ్ డిజైన్ కూడా బాగుంది చూడండి, సేమ్ థియేటర్ మాదిరిగానే ఉంది మొత్తం అంతాని. స్టెప్స్ టైప్ కూడా తీసుకున్నారు. సో ఈ పక్కన ఈ విధంగా ఉంటుంది. ఒకసారి ఆ పక్కన కూడా చూపిస్తాను మీకు, చూసుకోండి. సో స్టెప్స్ వైజ్గా ఉంటే మనకి సోఫాస్ రిక్లైనర్స్ పెట్టుకుంటాం కదా, మనకి హైట్ అనేది సరిపోవాలని చెప్పేసి స్టెప్స్ ప్యాటర్న్లో తీసుకున్నారు. ఇవి ఒకటే లెవెల్ హైట్ కాకుండా స్టెప్స్ టైప్ ఇచ్చారు. సో స్క్రీన్ వచ్చేసరికి మనకి అటువైపు అయితే వస్తుంది. పదండి ఒకసారి మనం బయటకు వెళ్ళి బాల్కనీలు ఇవన్నీ కూడా చూద్దాము. ఇక్కడ మనకి షెల్టర్ టైప్ అయితే వచ్చే బాల్కనీస్ అనేవి చూపిస్తాను మీకు, అవి కూడా పదండి. రెగ్యులర్గా ఓపెన్ చూస్తాం కదా మనం, నార్మల్ బాల్కనీస్ అనేవి ఓపెన్గా ఉంటాయి, పైన స్లాబ్ అట్లాంటివి ఏమి లేకుండా నార్మల్గా ఉంటాయి. ఇక్కడ అలా కాదు, స్లాబ్తో ఉంటాయి. సో సేఫ్టీకి మనకి అవుట్ సైడ్ ఐరన్ గేట్స్ కూడా వచ్చేసాయి. గ్లాస్ డోర్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. అవుట్ సైడ్ మనకి సేఫ్టీకి ఇలాగ ఐరన్ డోర్స్ కూడా ఉంటాయి దీనికి. ఇదంతా కూడా బాల్కనీ ఫ్రెండ్స్. ఇది పిల్లలు ఆడుకోవడానికి కూడా బాగుంటుంది. పైన మనకి నార్మల్గా ప్లే చేయడానికి అట్లా కూడా బాగానే ఉంటుంది. సీలింగ్స్ కూడా బాగున్నాయి ఇక్కడ. సో ఇదంతా కూడా బాల్కనీసే. కొంచెం వీడియో అనేది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నాను, అంటే ఆల్మోస్ట్ అంతా బాల్కనీసే కాబట్టి టైం వేస్ట్ చేయకుండా కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను, చూసుకోండి. ఇది కూడా బాల్కనీనే. సో చుట్టుపక్కల చాలా హౌసెస్, విల్లాస్ ఉన్నాయి ఈ పక్కన మొత్తం ఈ వెంచర్లోని. చాలా డీసెంట్గా ఉంది, పీస్ఫుల్గా ఉంది మొత్తం అంతా కూడా. వాటర్ కూడా బాగుంటుంది. సో పైన కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఒక 5000 లీటర్ కెపాసిటీతో వాటర్ ట్యాంక్ కూడా ఇస్తున్నారు. మొత్తం ప్లంబింగ్ అంతా కూడా ఫెనోలెక్స్ పైపే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ హెవెల్స్ కంపెనీది అయితే వైరింగ్ ఉంటుంది. Legrand company switches and boards మొత్తం అన్ని కూడా లెగ్రాండ్ కంపెనీ అయితే ఉంటాయి. టోటల్ అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు. అండ్ టైల్స్ కూడా ఇచ్చేసారు చూడండి ఇక్కడ. లీకేజ్ కాకుండా ఉంటుంది. ఏదైనా మనం ఫంక్షన్స్ అట్లాంటివి చేసుకోవడానికి కూడా బాగుంటుంది, ఇక్కడ పైన చేసుకోవచ్చు. టైల్స్ కూడా బాగానే ఇచ్చారు ఇక్కడ. సో చుట్టుపక్కల చాలా వరకు అన్నీ కూడా అపార్ట్మెంట్స్, విల్లాలు ఇవే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. మీకు ఏం డౌట్ ఉన్నా కూడా కాల్ చేయండి, డిస్క్రిప్షన్లో నెంబర్ పెట్టాం కదా, దానికైతే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నాం మీ ఛానల్ అనుకున్నట్లయితే కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.